మనోళ్ళు సువార్త చెప్పడం ఎలా ఉంటుందంటే, ప్లీజ్ కమ్ ఇన్ అని డోర్ వేసేసినట్టు ఉంటుంది. రండి రండి అని చెప్పి బోల్ట్ వేసేసి తలుపేసినట్టు. అన్నిటికీ కుదురుబాటు కాలాలు రావాలి. ప్రాముఖ్యంగా సువార్త ప్రకటన విధానములో దిద్దుబాటు రావాలి. ఓఫిర్ మినిస్ట్రీస్కి ఉన్నటువంటి హోలిస్టిక్ విజన్లు ఏంటంటే teaching the people how to preach the gospel. అందుకే నేను హైందవ క్రైస్తవం రాశాను. హైందవ క్రైస్తవం ఎందుకు రాశానంటే రెండు ఉద్దేశాలు. ఇది చదివి అందరూ మారిపోతారని కాదు, కొందరు మారొచ్చు మారకపోవచ్చు, కానీ సువార్త ఇలా చెప్పాలా అని మనవాళ్ళు నేర్చుకుంటారు అని నేను ఆ బుక్ రాశాను. ఇప్పుడు చెప్తున్నాను నేను నీకు, హైందవ క్రైస్తవం బుక్ చదివి ఒక్క హిందువు కూడా మారకపోయినా నాకు పర్వాలేదు, కానీ ఇలా సువార్త చెప్పాలని క్రైస్తవులు నేర్చుకుంటే నాకు చాలు. అప్పుడు కొన్ని వేల మంది, లక్షల మంది ఇండియాలో పౌలులు తయారవుతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.